యూజ్ అవుతుందండి. మనమందరం ప్రతిరోజు టీ కాఫీలు తాగుతున్నాం కదా. టీ కాఫీలలో కెఫిన్ అనే పదార్థం ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. అది ఏ బ్రాండ్ అయినా సరే, టీ ఆర్ కాఫీ లీవ్స్లో కెఫిన్ అనే పదార్థం ఉంటుంది. కాబట్టి ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఇది హెల్త్కి మంచిది కాదు అని చెప్పొచ్చు. హెల్త్ ప్రాబ్లమ్స్, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని అంటే యాంగ్జైటీ, డిప్రెషన్ ఇలాంటి డిసీజెస్ని ఫ్యూచర్లో మనం కంపల్సరీ ఫేస్ చేయాల్సి ఉంటుంది. దానికోసం మన ఇండస్ వివా వాళ్ళు కెఫిన్ లేకుండా కాఫీ టేస్ట్తో ఒక అద్భుతమైన ప్రోడక్ట్ని లాంచ్ చేయడం జరిగింది. That is I coffee. What exactly I coffee is? మనకి at a time taste and health benefits, రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. అండ్ ఆల్సో షుగర్ లెవెల్స్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. అసలు I coffee గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మనం ఇండియన్ డయాబెటిక్ స్టేటస్ గురించి తెలుసుకోవాలి, because that is very important. Present మనము వరల్డ్లో చూసుకున్నట్లయితే డయాబెటీస్లో ఇండియా థర్డ్ పొజిషన్లో ఉంది. ఎప్పుడెప్పుడు ఫస్ట్ పొజిషన్కి వద్దాం అన్నట్టుగా ఉంది. డయాబెటీస్ అనే డిజార్డర్ ఒక్కసారి మనకి వచ్చిందంటే లైఫ్ లాంగ్ మనం మెడిసిన్ యూస్ చేయాల్సిందే అని డాక్టర్ చెప్తున్నారండి. ఎందుకు ఫ్రెండ్స్ ఒకటి అబ్జర్వ్ చేశారా? డయాబెటీస్ అనే డిజార్డర్ అన్నాను నేను, డిసీజ్ అనలేదు. ఎందుకు అంటే ఇది ఒక డిసీజ్, వ్యాధి కాదు, ఒక డిజార్డర్ అని చెప్తాం. డిజార్డర్ అంటే మరేంటి? డిజార్డర్ అంటే ఏంటి? డిజార్డర్ అంటే ఒక 10 టైప్స్ ఆఫ్ డిసీజెస్ కలిస్తే ఒక డిజార్డర్ అని చెప్పొచ్చు. డయాబెటీస్ అనేది ఎవరికైనా వస్తే షుగర్ మాత్రమే కాదు, కంప్లీట్ బాడీలో ఉన్న అన్ని ఆర్గాన్స్ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అన్ని ఆర్గాన్స్ ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. దీనికోసం దీన్ని మనం long term damage, dysfunction and failure of various organs అంటాము. ఇలా ఆర్గాన్స్ పైన ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ని మనం ఫేస్ చేయాలి అనుకోదు. ఇలాంటి సిచ్యువేషన్ మనకి ఎదురవుతే లైఫ్ లాంగ్ మనం మెడిసిన్ పైన డిపెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. నేను ముందు చెప్పినట్లుగా ఒక మెడిసిన్ వాడితే ఇది కంప్లీట్గా తగ్గుతుంది అనేది అసలే కాదు. డయాబెటీస్ అనేది ఇది 100% life time problem, 100% life time problem. Diabetes అంటే ఇంగ్లీష్లో ఒక స్టేట్మెంట్ ఉందండి, that is die in bits, silent killer అంటారు. అంటే మనల్ని ప్రతిరోజు కొంచెం కొంచెంగా చంపేస్తుంది. ఇన్సులిన్ తీసుకునే వాళ్ళకి లాంగ్ టర్మ్లో కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుంది. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే మనకి ఆయుర్వేదంలో చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఆయుర్వేదం పుట్టిందే మన భారతదేశంలో అని మనం ప్రౌడ్గా చెప్పుకుంటాం కదా. ఆయుర్వేద పితామహుడు శ్రీ ఆచార్య చరక మహర్షి గారు ఎప్పుడో 900 to 700 BCలోనే చరక సంహిత అనే గ్రంథంలో ఈ డయాబెటీస్ గురించి రాశారు. డయాబెటీస్ని అప్పట్లో మధుమేహం అనేవారండి. ఏమని చెప్పారంటే ఏకనాయక మొక్క, సైంటిఫికల్లీ నోన్ యాజ్ సాల్సిటాల్ అనే మొక్క, సాల్సిటాల్ అనే మొక్క రూట్స్ని వాటర్లో నానబెట్టుకొని, ఈవినింగ్ వాటర్లో నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని కషాయంలా తీసుకున్నట్లయితే డయాబెటీస్ నుండి దూరం అవ్వచ్చు అని చెప్పారు. దాన్ని ఆధారంగా చేసుకొని క్లినికల్ ట్రయల్స్ చేసి కంప్లీట్గా ప్రూవెన్ అయిన తర్వాత వీళ్ళు ఐ కాఫీని తయారు చేయడం అనేది జరిగింది. ఆల్రెడీ ఇండియన్ గవర్నమెంట్ కూడా ఆయుష్ ప్రీమియం సర్టిఫికేట్ కూడా ఇచ్చింది. ఇప్పుడు గవర్నమెంట్ కూడా చెప్తుంది ఏమని, ఆయుష్ ప్రోడక్ట్స్ని మాత్రమే యూస్ చేయండి, హెల్త్ని కాపాడుకోండి, ఇమ్యూన్ సిస్టమ్ని బిల్డప్ చేసుకోవాలి అని చెప్తుంది. మన ఈ ఐ కాఫీలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కాఫీ గింజలు, మెంతులు, సలేషియా రెటిక్యులేటా, తెల్ల చిక్కుడు, బిల్లగన్నేరు ఇవన్నీ ఇంక్లూడ్ చేశారండి. ఈ కాఫీ గింజలు ఎందుకు చేశారు, మరి కాఫీ గింజలు ఎందుకు చేశారు? మనం ప్రీవియస్లీ చెప్పాం కదా, కాఫీలో టీ లీవ్స్లో మనకి కెఫిన్ అనేది ఉంటుంది అని మనం డిస్కస్ చేసాం. మళ్ళీ దీంట్లో ఐ కాఫీలో కాఫీ గింజలు కలపడం ఏంటి అంటే దీంట్లో కెఫిన్ ఉందా అని మీరు నన్ను అడగొచ్చు. మనకి అది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మనం యాడ్ చేసిన ఈ కాఫీ సీడ్స్లో కెఫిన్ అయితే లేదండి, ఎందుకంటే ఈ కాఫీ సీడ్స్ని డైరెక్ట్గా దీంట్లో యూజ్ చేయలేదు, యాడ్ చేయలేదు. ఈ కాఫీ గింజలు మెయిన్గా ఎందుకు యాడ్ చేశారు అని అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఫ్యూచర్లో మెమొరీ లాస్ ప్రాబ్లం అనేది వస్తుంది. ఈ ప్రాబ్లం రాకుండా ఉండడానికి మనం ఈ కాఫీ సీడ్స్ అనేది యాడ్ చేయడం అనేది జరిగింది. నేను చెప్పాను ఏంటి, ఈ కాఫీ సీడ్స్ని డైరెక్ట్గా మనం దీంట్లో యాడ్ చేయలేదు అని. మరి ఎలా యాడ్ చేసాము అని అంటే what we are doing is Karnataka స్టేట్లో కూర్గు డిస్టిక్లో లభిస్తున్న బెస్ట్ కాఫీ సీడ్స్ని తీసుకొని, ప్యూర్ కాఫీ సీడ్స్ అంటారు ఇవి, 40 డిగ్రీస్ టెంపరేచర్లో రోస్ట్ చేస్తే కెఫిన్ కంప్లీట్గా రిమూవ్ అవుతుంది. ఆ కాఫీ సీడ్స్ని కెఫిన్ కంప్లీట్గా రిమూవ్ చేసిన తర్వాత ఆ కాఫీ సీడ్స్ పౌడర్ని మాత్రమే మనం తీసుకున్నాం. అంటే ఐ కాఫీలో కెఫిన్ లేదు, షుగర్ కూడా లేదు. సో ఇది అన్ని రకాల డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా ఈ ఐ కాఫీని మనం వాడొచ్చు. Along with medicine మనం ఈ కాఫీని ఎలాంటి వాళ్ళకైనా మనం యూజ్ చేయొచ్చు. దీన్ని మీరు కన్జ్యూమ్ చేయాలి అని అంటే ఒక I coffee బాక్స్లో 50 శాషెట్స్ ఉంటాయి. For better results per day 2 sachets consume చేయాలి.
I coffee వచ్చేసి 2 టైప్స్ ఉందండి. దీంట్లో క్రీమర్ ఉంది, బ్లాక్ ఉంది. ఇన్సులిన్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి బ్లాక్ వాడాలి. నార్మల్గా షుగర్ లేదు, ప్రివెన్షన్గా వాడాలి అనుకున్న వాళ్ళు క్రీమర్ వాడాలి. ఒక ప్యాకెట్ని మార్నింగ్ లేవగానే హాట్ వాటర్లో కలిపి తాగాలి. ఫస్ట్ మీరు ఏం చేయాలి అని అంటే బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ తీసుకోండి. మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయో చెక్ చేసుకోవడానికి మనం బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ తీసుకోవాలి అని అంటున్నాను. తర్వాత ఇది I coffee use చేయండి. ఆఫ్టర్ యూజింగ్ this మీరు వాడిన తర్వాత ఒక 3 మంత్స్ తర్వాత మళ్ళీ మీరు బ్లడ్ టెస్ట్ తీసుకోండి. ఆల్రెడీ చాలామంది వాడుతున్నారు, రిజల్ట్ వస్తున్నాయి. They are happy now. ఇది కంటిన్యూ చేయడం వల్ల మన బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎప్పటికప్పుడు మేనేజ్ చేసుకుంటూ ఉంటుంది without any side effects. So మన ఇండియన్ ప్రోడక్ట్స్ గురించి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది జరిగింది. Think about it. Thank you.